శ్రీవేంకటాద్రీనిలయ కమలాకాముకః పుమాన్ అభంగుర విభూతిర్నస్తరంగయతు మంగళం. ప్రేక్షకులందరికీ భవిష్యవాణి కార్యక్రమానికి స్వాగతం. ఈరోజు మే నెల 30వ తేదీ 2024వ సంవత్సరం గురువారం, శ్రీ క్రోధినామ సంవత్సరం వైశాఖ మాసంలో ఉన్న తిథి సప్తమి, నక్షత్రం శతభిషం ఉన్నది. ఈరోజు సామాన్యమైనటువంటి పనులకు అనుకూలంగా ఉన్నది. మరి ఇక ఎవరైతే ఆ పసిబాలలను ఉయ్యల్లో వేయాలనుకున్నారో వాళ్ళకి అనుకూలంగా ఉన్నది. అన్నప్రాశనకు, సీమంతానికి కూడా అనుకూలంగా ఉంది. పెండ్లి చూపులకు, అద్దెలు మారడానికి అనుకూలంగా ఉంది. ఈరోజు రెండు లగ్నాలు అనుకూలంగా ఉన్నాయి. ఒకటి మిథున లగ్నం 8:16 అనుకూలంగా ఉంది. ఇంకోటి కర్కాటక లగ్నం 9:13 అనుకూలంగా ఉన్నది. వివాహాది శుభ కార్యక్రమాలకైతే అంత అనుకూలంగా లేదండి. ఇప్పుడు మనకంతా మూడాలు నడుస్తున్నాయి. కాబట్టి సామాన్యమైనటువంటి పనులకు రెండే రెండు లగ్నాలు మీకు తెలియజేశాను. ఈరోజు గురువారం కావున మేషము నుండి మీనం వరకు 12 రాశుల వారి మీద కూడాను గురుగ్రహం యొక్క ప్రభావం ఉంటుంది. మరి ఈ గురువు అనేటువంటి వాడు సముద్రాన్ని దాటించేటువంటి శక్తి గలవాడు, ధన కారణమైన వాడు గురువే. గురుబలం ఉంటే ఏ బలం లేకపోయినా చాలండి. గురుబలం లేదా అన్నీ అప్పులవుతాయి. గురుబలం లేదా ఆరోగ్యం సరిగ్గా ఉండదు. గురుబలం లేదా ఉద్యోగ స్థిరత్వం ఉండదు. గురుబలం లేదనుకోండి వాడికి ఏ వాహనం ఉండదు, నడిచిపోతూ ఉంటాడు. గురుబలం ఉందనుకోండి అన్ని రకాలైనటువంటి ఆనందాన్ని అనుభవిస్తాడు. రోజు నూతన వస్త్రాన్ని ధరిస్తాడు, రోజు నూతన వాహనంలో వెళ్తాడు, రోజు కొత్త ఆభరణాలు ధరిస్తాడు. గురుబలం ఉందనుకోండి అన్నింటా గౌరవం ఉంటుంది, సమాజంలో కీర్తి దక్కుతుంది. గురుబలం ఉందనుకోండి ఉదయాన్నే శంషాబాద్ ఎయిర్పోర్ట్లో ఉంటాడు, సాయంకాలానికి ఇంకో దేశంలో ఉంటాడు, మరలా రేపు ఉదయానికి ఇంకో దేశం, ఆయన గాల్లోనే తిరుగుతూ ఉంటారు, సముద్రాలు దాటి వెళ్ళిపోతూ ఉంటాడు. గురుబలం లేదనుకోండి ఎక్కడ తీసిన గొంగడు అక్కడే ఉంటుంది. గురువారం పుట్టినటువంటి వాళ్ళందరి మీద గురుగ్రహం యొక్క తీవ్రమైనటువంటి ప్రభావం ఉంటుంది. గురువారం పుట్టినటువంటి వాళ్ళు విదేశానికి వెళ్ళాలనుకుంటున్నారా? అయితే కనకపుష్యరాగం ధరించండి. గురువారం పుట్టినటువంటి వాళ్ళు మరి తొందరగా ఉద్యోగంలో సెటిల్ అవ్వాలనుకుంటున్నారా? గురు ధ్యానం చేయండి. గురువారం పుట్టినటువంటి వాళ్ళు వ్యాపారంలో మరిన్ని లాభాలు కావాలా? గురు ధ్యానం చేయండి. దేవానాం చ ఋషీణాం గురుకాంచన సన్నిభం బుద్ధిమంతం త్రిలోకేశం తం నమామి బృహస్పతిం. గురువుని ధ్యానం చేయాలి. ఎవరి గురువు? ఉమామహేశ్వర స్వామిని. ఉమామహేశ్వరుడు వివాహం చేసిన వాడి గురువు. సీతారామాభ్యాం సీతారాములకు కళ్యాణం జరిపిన వాడి గురువు. లక్ష్మీనారాయణాభ్యాం లక్ష్మీనారాయణులకు వివాహం జరిపాడు. అరుంధతి వశిష్ఠాభ్యాం అరుంధతి వశిష్ఠులకు కళ్యాణం జరిపాడు. ఈ గురువు ఎవరి గురువు? బృహస్పతి, విశ్వకర్మ భగవానుని సోదరి కుమారుడు, విశ్వకర్మ భగవానుని మేనల్లుడు.
మరి ఈ గురువు కటాక్షం ఉంటేనే అన్నింటా మనం విజయాన్ని పొందుతాం. గురుబలం లేకపోతే ఏ బలము లేనట్టే, గురుబలం ఉంటే అన్ని బలములు ఉన్నట్టే. గురువు అనేటువంటి వాడు మనల్ని నదుల నుండి సముద్రాల నుండి దాటించేటువంటి ఒక పడవ లాంటి వాడు. నీళ్లున్నాయనుకోండి, నీళ్ళు అంటకుండా ఉండాలంటే మనం ఏం చేయాలి? పడవ ఎక్కాలి. మరి మానవ జీవితమే ఒక సముద్రం కదా, సంసార సాగరం కదా. ఈ మానవుడిగా పుట్టినటువంటి నువ్వు గురువుని విశ్వసించు. You believe the teacher. ఎవరా టీచరు? విశ్వకర్మ భగవానుని సోదరి కుమారుడైనటువంటి బృహస్పతి ఆచార్యుడు. మరి ఈ విశ్వకర్మ భగవానుని సోదరి కుమారుడైనటువంటి బృహస్పతిని మనం ధ్యానించాలి అంటే దేవానాం ఋషీణాం, దేవతలకు ఋషులకు, గురుకాంచన గురువు నీవే, కాంచన సన్నిభం బంగారు వర్ణంలో ఉంటావు కదయ్యా బృహస్పతి, బుద్ధిమంతం బుద్ధిని జ్ఞానాన్ని కలిగించేవాడివి కదా నీవు, త్రిలోకేశం మూడు లోకాల్లో ఎవరికైనా జ్ఞానం కావాలంటే బృహస్పతి ఇవ్వాలి. మూడు లోకాల్లో ఎవరికైనా దాంపత్య వివాహం చేయాలంటే గురువే కదా, రాజపురోహితుడైన దేవపురోహితుడైన దేవానాం దేవతలందరికీ అటువంటి పురోహితుడు ఆ గురువు యొక్క కటాక్షం కోసం మనం కనక పుష్యరాగాన్ని ధరించినా కూడాను శీఘ్రగతిన అన్ని పనులు అవుతాయి. గురువారం పుట్టినటువంటి వాళ్ళు వెంటనే జాబులో సెటిల్ అవ్వాలన్నా, వ్యాపారంలో మరిన్ని లాభాలున్నా కావాలన్నా తప్పకుండా పసుపు వర్ణాన్ని ధరించాలి, లేదా కనక పుష్యరాగాన్ని ధరించాలి, లేదు ఒక 16,000 సార్లు గురు జపం చేయాలి. ధ్యాన శ్లోకం చెప్తున్నాను. దేవానాం చ ఋషీణాం గురుకాంచన సన్నిభం బుద్ధిమంతం త్రిలోకేశం తం నమామి బృహస్పతి. ఇలా గురువుని ధ్యానించినట్లయితే తప్పకుండా ఆ గురు కటాక్షంతో అన్నింటా మనం ముందుంటాం. ఇదండి గురువారం విశేషాలు. మరి ఇక రాశి ఫలితాలలో ముందుగా మేషరాశి. మేషరాశి వారికి ఈరోజు కొన్ని అస్తవ్యస్తంగా ఉంటాయి. వ్యాపారులకు ఊహించిన దానికంటే సమస్యలాస్పదంగా ఉంటుంది మీ వ్యాపార ధోరణి. కాబట్టి ఆచితూచి వ్యవహరించాలి వ్యాపారులు. తదుపరి వృషభ రాశి. వృషభ రాశి వారికి ఈరోజు అన్నింటా విజయం ఉంటుంది. ధైర్యంగా ముందుకెళ్ళండి. అనుకున్న పనులన్నీ సానుకూలంగా పూర్తవుతాయి. తదుపరి మిథున రాశి. మిథున రాశి వారికి ఈరోజు పట్టిందల్లా బంగారం అన్నట్లుగా ఉంటుంది. ఈ రాశి వారికి నూతన స్త్రీ మీ జీవితంలో ప్రవేశిస్తుంది. ఆమె యొక్క సహాయ సహకారాలు మీకు ఉంటాయి. తదుపరి కర్కాటక రాశి. కర్కాటక రాశి వారికి ఈరోజు గొప్ప వ్యక్తుల పరిచయం ఏర్పడుతుంది. అనుకున్నటువంటి వస్తువులను సమయానికి అందిపుచ్చుకుంటారు. ధనలబ్ధి చేకూరుతుంది. తదుపరి సింహరాశి. సింహరాశి వారికి ఈరోజు శుభప్రదంగా ఉంటుంది. అనుకున్నటువంటి పనులన్నీ సమయానికి పూర్తి చేయగలుగుతారు. తదుపరి కన్యారాశి. కన్యారాశి వారి యొక్క స్థితి కష్టదాయకంగా ఉంది, సమస్యాస్పదంగా ఉంది. కోపాన్ని అణుచుకోవాలి, అలాగే శాంతంగా ఉండాలి. తదుపరి తులారాశి. తులారాశి వారి యొక్క ఆభరణ ప్రాప్తి ఉంటుంది, వస్తు భూషణ ప్రాప్తి ఉంటుంది. తదుపరి వృశ్చిక రాశి. వృశ్చిక రాశి వారికి వ్యాపారంలో కొన్ని సమస్యలు ఉంటాయి. చిన్న స్థాయి అధికారుల మధ్య వివాదాలు మీ దృష్టి దాకా వస్తాయి.
తదుపరి ధనురాశి. ధనురాశి వారికి అనుకున్నటువంటి పనులు ఈరోజు సకాలంలో పూర్తి చేయగలుగుతారు. తదుపరి మకర రాశి. మకర రాశి వారు ఈరోజు అనుకున్నటువంటి విధంగా మధురమైనటువంటి పదార్థాలు అలాగే రాజభోజనాన్ని రుచి చూస్తారు. తదుపరి కుంభరాశి. కుంభరాశి వారికి భార్యాభర్తల మధ్య కొన్ని సఖ్యత లేకపోవడం వలన, ఇద్దరి మధ్య సానుకూలమైన మార్పులు లేకపోవడం వలన ఇంట్లో ఆందోళనకరంగా ఉంటుంది. తదుపరి మీనరాశి. మీనరాశి వారికి ఈరోజు అన్నింటా అనుకూలంగా ఉంటుంది. మీరు ఏదనుకుంటే అది ఈరోజు సక్సెస్ అవుతారు. విద్యార్థుల యొక్క జీవితాశయం నెరవేరుతుంది. శ్రేయస్కాంతాయ కళ్యాణ నిధయే నిధయేర్థినాం శ్రీ వెంకట నివాసాయ శ్రీనివాసాయ మంగళం. శుభోదయం.